మాట్లాడుతున్నాడు కదా ఈ తప్పు చేస్తున్నారని.
హ్మ్. హ్మ్.
అంతకు మించి భయపడిపోవడానికి అతనికి భయం అలవాట్లేదు కదా ఫ్రమ్ the beginning.
హ్మ్.
ఇప్పుడు సోనియా గాంధీ స్వయంగా ఆయన ఎవరు సాయి ప్రతాప్ రెడ్డి చెప్పుకొచ్చాడా, సోనియా గాంధీ నాతోనే కబురు చేసింది, నువ్వు కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి పదవికి ఏం పోటీ పడవాక, కేంద్ర మంత్రి ఏదన్నా సహాయ మంత్రి ఇస్తాము, నువ్వేమి ఓదార్పు యాత్ర చేయబాక, జనంలోకి వెళ్ళడం అంటే ఏం చేయబాక, నువ్వేదో సొంత పార్టీ పెట్టబోతున్నావు అని తెలిసింది, పెట్టద్దని చెప్పు, లేకపోతే తీవ్రమైనటువంటి పనిష్మెంట్ ఉంటుందని చెప్పు అని చెప్పి పంపించింది.
హ్మ్. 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 సొంతంగా పార్టీ ఏం పెట్టుకోకు. హ్మ్. హ్మ్. హుహు.
పంపిస్తే ఆయన ఏం చెప్పాడు, మజ్జిగ తాగిళ్ళన్నా అన్నాడు.
హ్మ్.
మజ్జిగ తాగుతావు కాఫీ తాగుతావు అని అడిగాడు.
హ్మ్.
ఆయనే చెప్పాడు కదా అది.
హ్మ్.
ఆ తర్వాత ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి, ఇబ్బంది పడ్డాడుగా, పార్టీ పెట్టలేదు అప్పటికి ఇంకా.
హ్మ్. ఓదార్పు యాత్ర మొదలెట్టేసాడు. హ్మ్. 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 పెట్టలేదు. అహా! ముందు ఓదార్పు యాత్ర చేశారు.
ఓదార్పు యాత్ర చేశాడు, ఆ సందర్భంగా అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు, అంతా అయింది.
హ్మ్. చేశారు. జైల్‌లో. హ్మ్.
పుంకాను పుంకాను స్టోరీలు రాశారు. ఏమైంది?
హ్మ్.
ఇప్పుడు భయపడేవాడిని భయపెడతారు, బొక్కలే ఏముందిలే అనుకునేవాడికి ఏముంటుంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి, ఒకసారి జైల్లో 16 నెలలు పెట్టాక అదే పాయింట్ని పట్టుకుని ఇప్పటికీ మాట్లాడుతున్నాక అంతకు మించి ఇంకేముంటుంది?
హ్మ్. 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 హ్మ్.
కిరాతకుడు, రాక్షసుడు, సైకో, దుర్మార్గుడు, దుష్టుడు, ఇంత దారుణమైనటువంటి పదాలు వాడతా నోటికొచ్చినట్టు మాట్లాడేసిన తర్వాత ఇంకో పక్కన జైల్లో పెట్టాక, ఇంకో పక్కన ఇతని మనుషులందరినీ అరెస్టులు చేసి ఇబ్బంది పెడుతున్నాక ఇంతకు మించి ఇంకేం చేయగలుగుతారు అతన్ని?
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇంకేం చేయగలుగుతారని అతను భయపడాలా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను మళ్ళీ జైలుకు పోకూడదు, అతనికి ఎప్పుడూ ప్రెషర్ లేదంటున్నా.
అంటే ప్రెషర్ లేదా నేననేది? jagan మీద ప్రెషర్ కనపడట్లేదు. ఆయన తీసుకోవట్లేదా? హ్మ్.
అతను ఎప్పుడూ ప్రెషర్ ఫీల్ అవ్వడు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి, ఇంతకుముందు ప్రెషర్ చూసినోడికి ఇప్పుడు ఇది పెద్ద లెక్కే కాదు. అవి సిబిఐ ఈడీ కేసులు, ఏముంది బొక్కలో పోలీస్ కేసులు 4 రోజులు పోతాయి, ఏ పోతాయి.
హ్మ్. అదే. అవును. హ్మ్.
ఆయన సీఎంఓ కానీ పోతాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు సీఎంఓ కానీ ఇంతకుముందు jagan పెట్టిన కేసులు అని పోవట్లేదా?
హ్మ్. అంటే సొంత నాయకులే తిరుగుబాటు జెండా ఎగరేస్తున్నారు. సొంత నాయకులే ఓ పక్క బాలినేని, ఓ పక్క విజయసాయి వీళ్ళందరూ.
ఇంతకుముందు ఏమైనా కొత్త అయింది ఆయనకి? 23 మంది ఎమ్మెల్యేలు పోయినప్పుడే లేనిది ఏమైంది?
హ్మ్.
అప్పుడు బాలినేని ఏడున్నాడు, విజయసాయి రెడ్డి ఏడున్నాడు? 23 మంది ఎమ్మెల్యేలు పోయినప్పుడు పవర్లోకి వచ్చినప్పుడు ఎంజాయ్ చేశారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏమైనా కాపాడారు ఏంది? 23 మంది ఎమ్మెల్యేలు ఏమైనా ఆపారు వాళ్ళు?
హ్మ్.
ఏం సాధించలేదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
బేసిక్గా ఆయన కంగారు పడే క్యారెక్టర్ కాదు.
హ్మ్. హ్మ్.